Hi friends, welcome back to our channel. నా పేరు Nagesh Srirangapuram. ఇవన్నీ మా చేన్లు, ఊరుబందాలు. సో ఈరోజు మా చేను కాడ వరి నాటు వేస్తున్నాము. సో మా రైతుల కష్టం ఎట్లుంటుందో ఒకసారి చూడండి. ఒక టూ డేస్ చేస్తేనే మరీ ఇబ్బంది అయిపో అయిపోతుంది. సో మేము ఎవ్రీ డే ఇట్లనే కష్టపడుతున్నాం ఎవ్రీ డే. దాని తర్వాత నెక్స్ట్ మొక్కజొన్న చేనులు అని చెప్పి ఎవ్రీ కష్టం రైతులకే ఉంటుంది. సో కష్టం తెలి తెలిసిన వాళ్ళు కం నేను కూడా రైతునంట అని చెప్పి కామెంట్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరీ మరీ వస్తాయి. ఒకసారి ఇట్లా కట్టలు కడతాను, కట్ట కట్టలు కడితే తీసు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దాని తర్వాత ఇట్లా పడేయచ్చు అనమాట ఈజీగా. ఇట్లా పట్టుకొని ఫోటో కొట్టు, అట్లా ఇది ఫోటో కొట్టు, ఫోటో అందులో వస్తుంది వీడియోలో, తెలుసుగా వీడియోలో ఫోటో.
అయ్యో అయ్యే కాడికి గుర్రం ముసుకోక అనారా ఎవరు పోటు ఏ పోటు పురా పోలేదు అది.
కష్టం. మధ్యలో మళ్ళీ ఫోటో కొట్టు, మధ్యలో మళ్ళీ ఫోటో కొట్టు.
ఉమ్?
కొంచెం క్రాస్ అయినట్టు ఉంటుంది అట్లా
యా.
అట్లా చూసినారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఈ నార కట్టలు కట్టినవి వేసిన తర్వాత
ఉమ్.
మా మామ నార కట్టగట్టలు వేసిన తర్వాత వాళ్ళు లేడీస్కి గుత్తకిచ్చినాము, వాళ్ళు తీస్తారనమాట వీడియో. అది నార వేస్తారు మొత్తం మూడు మూడు బందలు ఉన్నాయి. వాళ్ళు గుత్తకిస్తే వాళ్ళు మొత్తం ఏడిపిస్తారు, మనకు మార్నింగ్ షర్ట్ కాదు కాబట్టి. సో ఆ వీడియో చూద్దామండి నెక్స్ట్.
పొద్దుగాల వచ్చి చేస్తాం పోయేదేముంది ఈడ. గిట్ల వస్తుందేం రా పద్మమ్మ.
పద్మావతి అయితే ఉండు.
ఇట్లా వద్దాలి కాబట్టి ఇల్లు ఇట్లా
మంచిగా పాటు.
ఊరే సర్పంచ్ సాబు దారి ఇక్కడ రాండి. ముగ్గురు తను ఉంటే ముగ్గురు తను ఇయ్యొచ్చు ఒకటేసారి.
వాళ్ళకి సున్నిక రాకపోయా, చేయనిక రాకపోయా.
చూసుకో, మనం పరిలోనే ఉన్నాడుగా.
ఆడిపోతాడు బిడ్డ, పనికి పోతాడు. నాయన కాదు, ఆయన ఒక్కరిని నెత్తి మీద ఇట్లా పడితే జర మాకు కూడా తృప్తి అవుతుంది.
నలరేసుకుంటా వీడియోలు పెట్టరా అట్లా.
శిల్కలు శిల్కలు మస్తుగారా.
తెలుసుకోలేము జన్మ మంచిదే. మనమే
మనమేంది మరి, తిన్నీక బాధనే, తాగనీక బాధ.
అంతగానం తింటావా మరి నువ్వు?
వాళ్ళు పొద్దు పొద్దు వారానికి ఒకసారి తింటారు, మనం తింటాంరా.
ఇప్పుడు తింటా చిలకకెళ్ళే వచ్చినాగా. మనమేనా తింటాం? పండుగ రావాలి, కూర తినాలి.